మీకు సగం మాకు సగం నీళ్లపై తెలంగాణ కొత్త రాగం. శ్రీశైలం ప్రాజెక్టుపై భద్రతపై తెలంగాణ ఆందోళన వ్యక్తం చేసింది. పోలవరం నల్లమల సాగర్ డిపిఆర్ ప్రక్రియని నిలువరించాలని డిమాండ్ చేసింది. ట్రిబ్యునల్ టూ పరిధిలో శాశ్వత నీటి పంపకాలు తేలేలోపు తాత్కాలిక పంపిణీ బాధ్యతలకి అపెక్స్ కమిటీని అప్పగించాలని కృష్ణా బోర్డును కోరింది.
కృష్ణానది యాజమాన్య బోర్డుకు తెలంగాణ సర్కార్ లేఖ రాసింది. పోలవరం నల్లమల సాగర్ అనుసంధాన ప్రాజెక్టు డిపిఆర్ తయారీకి ఏపీ టెండర్లు నిర్వహించకుండా అడ్డుకోవాలని కోరింది. ప్రాజెక్టు ప్రీ ఫీజిబిలిటీ నివేదికను బోర్డు పరిశీలించొద్దని విజ్ఞప్తి చేసింది. శ్రీశైలం జలాశయం నుంచి Pothireddypadu, H N S S, S R B C, G N S S, Teluguganga, escape channel, నిప్పుల వాగు ద్వారా ఏపీ బేసిన్ వెలుపలి ప్రాంతాలకు తరలిస్తున్న నీటిని ఏపీ వాటాల కింద లెక్కించాలని కోరింది. కృష్ణా ట్రిబ్యునల్ టూ పరిధిలో నీటి పంపిణీ అపరిష్కృతంగా ఉందని, శాశ్వత పరిష్కారం లభించేలోపు తాత్కాలిక పంపిణీ వివాదాన్ని పరిష్కరించే బాధ్యతను అపెక్స్ కౌన్సిల్కు అప్పగించేలా తీర్మానం చేయాలని కేంద్ర జలశక్తి శాఖను కోరుతూ మరోసారి తీర్మానం చేయాలని సూచించింది. ఏపీ తెలంగాణ మధ్య అరవై ఆరు ఈస్టు ముప్పై నాలుగు నిష్పత్తిలో కృష్ణా జలాల తాత్కాలిక సర్దుబాటును కొనసాగించాలని పంతొమ్మిదవ కృష్ణా బోర్డు సమావేశంలో నిర్ణయించినట్లు మినిట్స్లో రికార్డ్ చేయడంపై లేఖలో అభ్యంతరం తెలిపింది తెలంగాణ ప్రభుత్వం. ఫిఫ్టీ ఫిఫ్టీ నిష్పత్తిలో తాత్కాలిక పంపకాలు జరపాలని డిమాండ్ చేసింది. కృష్ణా జలాల తాత్కాలిక పంపిణీ వివాదాన్ని అపెక్స్ కౌన్సిల్కు అప్పగించాలని పదిహేడవ బోర్డు సమావేశంలో తీర్మానించారంది. త్వరలో జరగనున్న ఇరవై ఒకటవ బోర్డు సమావేశంలో మళ్లీ తీర్మానించాలని ప్రతిపాదించింది. పోతిరెడ్డిపాడు, బనకచర్ల కాంప్లెక్స్ అవుట్లెట్ల దగ్గర టెలిమెట్రీ కేంద్రాల్ని ఖచ్చితంగా ఏర్పాటు చేయాలని కోరింది. శ్రీశైలం జలాశయం ప్లంజ్ పూల్కి ఏర్పడ్డ భారీ గుంతతో డ్యాం భద్రత ప్రమాదంలో పడిందని నిపుణుల కమిటీ నివేదిక ఇచ్చి రెండేళ్లు పూర్తయినా ఏపీ మరమ్మతులు చేపట్టలేదని తెలిపింది తెలంగాణ. తక్షణమే డ్యాంకు మరమ్మతులు నిర్వహించి పునరుద్ధరణ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేసింది. ఈ పనులు కృష్ణా బోర్డు పర్యవేక్షించాలని కోరింది. పూర్తిగా శిథిలావస్థకు చేరిన ఆర్డీఎస్ ఆనకట్టకు మరమ్మతులు నిర్వహించాలంది. ఆర్డీఎస్ కుడికాల్వ పనులు చేపట్టకుండా ఏపీని అడ్డుకోవాలని కోరింది. నాగార్జున సాగర్ నిర్వహణ బాధ్యతల్ని పూర్తిగా తెలంగాణకు తిరిగి అప్పగించాలని కృష్ణా బోర్డును కోరింది తెలంగాణ ప్రభుత్వం.